అందరికీ వందనాలు. యూట్యూబ్ ద్వారా Vision QT Fellowship వాక్యాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ వందనాలు, శుభములు. ప్రియమైన వార్లారా, మనము మొదటి దినవృత్తాంతముల నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. మన ధ్యానం కోసం ఈరోజు ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా మొదటి దినవృత్తాంతములు 9వ అధ్యాయము 35వ వచనం నుంచి 10వ అధ్యాయము 14వ వచనం వరకు మనం చదువుకొని ధ్యానంలోకి వెళ్దాం. నేను మీకోసము 3, 4 వచనాలు చదివి వినిపిస్తాను. ఫిలిష్తీయులు సౌలును అతని కుమారులను తరిమి సౌలు కుమారులైన యోనాతానును, అబినాదాబును, మల్కీమాను హతం చేసిరి. యుద్ధములో సౌలు ఓడిపోవచ్చుండెను. అతడు అంబులు వేయువారి కంటపడి వారి చేత బహు గాయములు నందెను. అప్పుడు సౌలు, ఈ సున్నత లేని జనులు వచ్చి నాకు మానభంగము చేయకుండా నీవు నీ కత్తి దూసి నన్ను పొడిచివేయమని తన ఆయుధములను వేయువానితోననగా అతడు బహుగా భయపడి అలాగ చేయుటకు ఒప్పలేదు కనుక సౌలు తన కత్తి మీద పడెను. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఈ వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా ఒక అవమానకరమైన జీవితము మరియు మరణము, a shameful life and death అనే అంశాన్ని మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. వాక్యము బాగా చదివిన తర్వాత ఒక సారాంశాన్ని రాసుకోవాలి. ఈ వాక్య భాగ సారాంశాన్ని మనం గమనించినట్లయితే సౌలు కుటుంబం యొక్క వంశావళిని మనం చూసినప్పుడు మరొకసారి ఆ జాబితా ఇక్కడ మనకి వివరించబడింది. సౌలు పాలనను వివరించడానికి సమూయేలు 23 అధ్యాయాలను మనం అక్కడ మొదటి సమూయేలులో చూస్తాం. దినవృత్తాంతాలను దానిని ఒక అధ్యాయంగా ఇక్కడ సంక్లుప్తంగా రాసినట్లుగా మనం చూస్తాం. అతని విషాద మరణం మాత్రమే దానిపైన ఇక్కడ మనం చూడగలుగుతాం. సౌలు మరణము మరియు అతని కుటుంబము పతనము, అతని అవిధేయత మరియు దేవుని పట్ల అవిశ్వాసం యొక్క విషయాలను ఫలితము ఇక్కడ మనం చూడగలుగుతాం. అందువల్ల దేవుడు సౌలు స్థానంలో దావీదును కొత్త రాజుగా ఎందుకు ఎంచుకున్నాడు అనే దానికి ఇది ఒక నివేదికగా మనం చూడగలుగుతున్నాం. మొదటి దినవృత్తాంతాల్లో సౌలు అవిధేయత మరియు వైఫల్యాల కథనము దావీదు యొక్క నీతివంతమైన పాలన మరియు దేవుని పట్ల విధేయతను ప్రధానంగా తేడాను చూపిస్తూ ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. వాక్య భాగాన్ని ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుని గురించిన గొప్ప సత్యాలు తెలుసుకోవడానికి వీలు కలుగుతుంది. 10వ అధ్యాయం 13 నుంచి 14. దేవుడు సౌలును పూర్తిగా తీర్పు తీర్చలేదు. అతడు పూర్ణ హృదయంతో వెతుకుచున్నను ఫిలిష్తీయులతో సౌలు ఓడిపోవడానికి ఆయన బలహీనత వల్ల కాదు, కానీ దేవునిపై అతనికి పూర్తిగా నమ్మకం లేకపోవడం వల్ల. జీవితంలో మన విజయము మన సొంత సామర్థ్యాల మీద ఆధారపడదండి, నిర్ణయించబడదు. జీవితము మరియు మరణంపై నియంత్రణను దేవుడు కలిగి ఉంటాడు. కనుక దేవుని చిత్తం ద్వారానే అది నిర్ణయించబడుతుంది. కనుక ఈరోజు విషయాలు మనం ఆలోచన చేయాలి. మన విజయము, మన మరణము అన్నీ కూడా దేవుని చేత నిర్ణయించబడతాయి. కనుక ఎప్పుడైతే మనం దేవుని మీద నమ్మకం ఉంచుతామో, దేవుని వైపు చూస్తామో, దేవునికి విధేయత కలిగి జీవిస్తామో, దేవుడు వాటిని నిర్ణయిస్తాడు. మన విజయాన్ని కలుగజేసేవాడు ఆయనే, మనకి ఏం కలిగినా ఆయనే మూలం. కనుక ఆయన మీద ఆధారపడదాం, ఆయన వైపు చూద్దాం. వాక్య భాగాన్ని ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠమును గ్రహించడానికి వీలు కలుగుతుంది. 10వ అధ్యాయం 1 నుంచి 6 వచనాలు. సౌలు అతని కత్తి చేత, శత్రువుల చేత పడలేదండి, కానీ భయం యొక్క కత్తి ద్వారా పడిపోయాడు ఆయన. ప్రియమైన వాళ్ళారా, ఈ విషయాన్ని మనం ఆలోచించాం. అతని ఆంతరికంగా భయము అతని శత్రువుల ముందు వెక్కిరిస్తూ మరియు అపహాసం చేయబడింది. మనలో ఉన్న భయము కొన్నిసార్లు అది దేవుని నుంచి దూరం చేస్తుంది, అపనమ్మకముకు దారితీస్తుంది. అతని దేవునిపై నమ్మకం లేకపోవడంతో ఒక భయం పట్టుకుంది. నా జీవితాన్ని నడిపించేది ఏంటి? ప్రపంచ భయమా, లేదా దేవునిపై విశ్వాసమా, లేదా ఆయనపై ప్రేమనా? మన జీవితాన్ని ఏం నడిపిస్తుంది? కొన్నిసార్లు దేవుని వాక్యం మీద, దేవుని మీద విశ్వాసం లేకపోతే మనలో ఉన్న భయాలు మనల్ని చాలా ఆందోళనకు గురి చేస్తాయి. ఈరోజు ఎలాంటి భయం మనలో ఉందో ఆలోచన చేద్దాం. ప్రియమైన వాళ్ళారా, దేవునికి లోబడి ఉందాం.